Hi friends, welcome to Kavitha kitchen vlogs. Friends, ఈరోజు మేమైతే నానా తంటాల పడి కర్రీపఫ్ అయితే రెడీ చేసాము. దానికోసం ప్రిపేర్ చేస్తున్నామండి. ఇదిగోండి, మైదాపిండి కలిపి పెట్టుకుంటున్నాను ఫస్ట్. పిల్లలైతే కర్రీపఫ్ కావాలి కర్రీపఫ్ కావాలి అని అడుగుతున్నారు. బయట నుంచి అయితే మేము ఎక్కువ తీసుకురామండి. సమోసా అయితే చేసాము ఇంతకుముందు, కర్రీపఫ్ అయితే ఎప్పుడు చేయలేదు. ఇది ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాము. అది ఎలా వచ్చిందో మీరే చూడండి. దానికోసం అయితే ఆనియన్స్, బీన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు అన్నీ రెడీగా పెట్టుకున్నాము. పిండి అయితే తడిపి పెట్టే పెట్టానండి. ఫస్ట్ మామూలుగా కలిపానని చెప్పేసి మళ్ళీ ఒకసారి కలిపి పెడుతున్నాను పక్కకి. అండ్ నెక్స్ట్ అయితే కర్రీ ప్రిపరేషన్ చేద్దాము. ఇప్పుడు ఆనియన్స్ సారీ అండి పొటాటోస్ అయితే ఉడకబెట్టుకుంటున్నాము పక్కన స్టవ్ పైన. దీనిపైన కళాయి పెట్టేసి దీంట్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్ ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను ఆనియన్స్తో. ముందైతే పచ్చిమిర్చి వేసాను, నెక్స్ట్ బీన్స్ వేస్తున్నాను. ఏమండి ఫస్ట్ ఫస్ట్ టైం ట్రై చేసాము, ఎలా వస్తుందో అని చెప్పేసి. కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ లేయర్స్ అనేది కొంచెం మిస్టేక్ అయ్యింది, ఫస్ట్ టైం కదా. నెక్స్ట్ టైం అదైతే కరెక్షన్ చేసుకుంటాము. ఇదిగోండి, బీన్స్ ఫ్రై అయిపోయాయి, ఆనియన్స్ వేసాము, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ క్యారెట్ వేసాము, కరివేపాకు, క్యారెట్. ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ దీంట్లో కొంచెం సాల్ట్, కారం, ధనియాల పౌడర్, చాట్ మసాలా కూడా వాడలేదండి ఇక్కడ, లేదు వాడలేదు, ధనియాల పౌడర్ ఒకటే వేసాము. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఆలు కూడా ఉడికిపోయాయి, కాకపోతే అది ఇంకా మెత్తగా స్మాష్ అవ్వట్లేదు. దాన్ని అయితే చేతితో చిదిమి వేసాము. ఎలాలో తంటాలు పడైతే చేసాము మొత్తానికి, పిల్లల కోరిక మేరకైతే. కర్రీ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా స్టఫింగ్ పెట్టడానికి అని చెప్పేసి ఇంకా చపాతీలా మైదాపిండి కలిపి పెట్టాను కదా, అది పెద్ద రోల్ చేసాము. దానిపైన వెన్న వెన్న రాసి దానిపైన మళ్ళీ పిండి చల్లామన్నమాట, లేయర్స్ రావడం కోసం అని చెప్పేసి. అన్నీ అక్కడక్కడ చూసి కొంచెం ట్రై చేసాం.
పెద్దగా తాల్చాము, దానిపైన వెన్న రాసి పిండి వేసాము. మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ చేసి మళ్ళీ దానిపైన వెన్న రాసి పౌడర్ పిండి వేసి మళ్ళీ దాన్ని మడిచి చాలా చాలా ప్రాసెస్ అయితే చేసాము. అది మేము ఒక దగ్గర చూసి నేర్చుకునే చేస్తున్నామండి. కాకపోతే ఇక్కడ తెలిసింది ఏంటంటే లేయర్స్ అనేది మందంగా ఉండాలి. మేమైతే పల్చగా చేసాము. మళ్ళీ అందులోటి మాకు ఓవెన్ వాడడం అనేది కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అది ఎలా యూజ్ చేయాలో కూడా తెలియలేదు. ఒకసారి చేస్తేనే కదా నెక్స్ట్ టైం వచ్చేది, చూద్దాం ఈసారి అని చెప్పి చేసాము. అనుకున్నంత కాదు కానీ పర్లేదు, టేస్ట్ అయితే వచ్చింది. చూడ్డానికి ఎలా ఉంది, చూస్తే ఎలా ఉందనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి లేస్ లేస్ అంతా ఫోల్డింగ్ చేసి మళ్ళీ పెద్దగా తాల్చాము. దాన్నంతా పీసెస్ చేసి దాంట్లో కర్రీ పెడుతున్నాను. స్టఫింగ్కి వాటర్ అద్దుకొని చివర్లకి వాటర్ పెట్టి దాన్ని ఫోల్డింగ్ చేస్తున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చేసాము. ఇలా అయితే వస్తుందా అలా అయితే వస్తుందా అని చెప్పేసి కష్టప ఇదిగో అండి ఇక్కడ ఇంత పలచగా ఉండొద్దు, మేము చేసిన మిస్టేక్ ఇదే. ఇది కొంచెం మందంగా చేయాలి. అది మందంగా ఉంటేనే ఆ పైన పొరలు పొరలుగా కర్రీపఫ్ వస్తుంది కదా, పొరలు పొరలుగా అలా వస్తుంది. మేమైతే కొంచెం పలచగా చేసాము, తెలీదు. టూ అవర్స్ అయితే కష్టపడ్డట్టున్నాం మేము అటు ఇటుగా. ఎక్స్ట్రాస్ ఉంటే అయితే కట్ చేసాము సైజ్కి. ఇదిగోండి ఇంకొక మోడల్ చేస్తున్నాము. అదొక మోడల్ ఇదొక మోడల్, ఏదైతే కరెక్ట్గా వస్తుందా అని చెప్పేసి చేసాము. ఏంటి ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నా అనుకుంటున్నారా? ట్రై అయితే చేసాము. నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా చేసి పెడతామండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చేసింది మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.